ఇప్పుడే ఈ సంఘటన తెలిసింది. విశాఖ జిల్లా భీమిలి మండలం మజ్జివలస గ్రామంలో దారుణం చోటు చేసుకుందని చెప్పవచ్చు. ఒక ప్రేమోన్మాది వేధింపులు భరించలేక యువతి ఆత్మహత్య పాల్పడింది. ఆలస్యంగా వెలుగులోకి వచ్చిన ఈ ఘటన ప్రకారం కాగితాల రాశి డిగ్రీ వరకు చదివి ప్రస్తుతం స్థానిక జడ్పీ ఉన్నత పాఠశాలలో విద్యా వాలంటీర్గా పనిచేస్తుంది. మజ్జివలస గ్రామానికి చెందిన పిల్లి రాజు అనే యువకుడు ప్రేమ పేరుతో రాశి వెంట పెడుతున్నాడు. ఇది గత కొన్నేళ్ళగా చాలా ఏళ్ళగా జరుగుతుందని చెప్తున్నారు. ఇక్కడ బాధితులు రాశి ఎన్నాళ్ళు అతను పెట్టే టార్చర్ భరిస్తూ వచ్చింది ఇప్పటి వరకు. అయితే ఈ మధ్య రాజు వేధింపులు తారాస్థాయికి చేరడంతో రాశి ఈ నరకం భరించలేక భరించడం కన్నా మరణమే మేలని భావించింది. పొలానికి చల్లే పురుగు మందును తాగేసింది. రాశి పురుగు మందు తాగిన విషయం గమనించిన తల్లిదండ్రులు ఆమె చికిత్స నిమిత్తం ఎన్ఐ ఆసుపత్రి తరలించారు. అయినా సరే ఆమె మృత్యువుతో పోరాడి చివరికి కన్ను మూసింది. నవంబర్ 21న అంటే గురువారం రోజున రాశి మరణించింది. 22వ తేదీ రాశి అంత్యక్రియలు వారి స్వగృహమైన మధ్యవలసలో నిర్వహించారు. అయినా బాధితురాలి కుటుంబ సభ్యులు, బంధువులు ఫిర్యాదు మేరకు రాజును పోలీసు అదుపులోకి తీసుకున్నారు. అయినా మొదట్లో ఈ కేసును బయటికి రానియకుండా దాచిపెట్టే ప్రయత్నం చేశారు పోలీసులు, బాధితులు. అయితే బాధితుల ఫిర్యాదు మేరకు పోలీసులు కేసు నమోదు చేసుకుని దర్యాప్తు చేపట్టారు. ప్రస్తుతం రాజు రిమాండ్లో ఉన్నాడు. ఈ ఉదంతం గురించి తెలిసిన వారంతా తీవ్రం మండిపడుతున్నారు. ఒక యువతి ప్రాణాలు తీసుకునేంతగా ఆమెను వేధించిన రాజుకు కఠిన శిక్ష విధించాలని ఒక పక్క డిమాండ్ చేస్తున్నారు. ప్రజా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి, మహిళా సంఘాలు డిమాండ్ చేస్తున్నాయి. అయినా ఇట్లాంటి పరంపరం జరుగుతున్నారు, ఎందుకు తాస్కారం చేస్తున్నారు పోలీసులు అని తెలియట్లేదని చెప్పేసి ఒక పక్క చెప్తున్నారు. ఇది విశాఖ జిల్లా భీమిలి మండలంలో జరిగిన సంఘటన. ఇది ఇట్లాంటి ఎన్నో జరుగుతాయి, ఎన్నెన్నో జరుగుతాయి అని చెప్పేసి ఒక పక్క బాధపడుతూ ఉన్నారు. ఒక పక్క ప్రజలు, ప్రజా సంఘాలు ఎందుకు ఇట్లా జరుగుతున్నాయి, ఎందుకు తాస్కారం చేస్తున్నారు పోలీసు వ్యవస్థ, ఎందుకు ఇబ్బందులు పెడుతున్నారు, ఎందుకు డబ్బులు తీసుకుంటున్నారా, ముడుపులు తీసుకుని ఎన్ని చేస్తున్నారు ఏంటని తెలియట్లేదని చెప్పేసి ఒక పక్క చెబుతూ ఉన్నారు.